హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో జొన్నలతో మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపిస్తానండి. బరువు తగ్గాలనుకునే వారికి అలాగే డయాబెటిక్ ఉన్నవారికి ఇదొక మంచి అల్పాహారం. చాలా రుచిగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా తేలిక. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానైనా లేదా ఈవినింగ్ స్నాక్గానైనా తినొచ్చు. వారంలో ఒకసారైనా సరే ఈ బ్రేక్ఫాస్ట్ని చేసుకుని తినండి, చాలా హెల్తీగా ఉంటారు. మరి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు జొన్నలు వేసుకోవాలండి. ఎర్ర జొన్నలైనా తెల్ల జొన్నలైనా ఏవైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ అందులో అరకప్పు పెసలు వేసుకోండి. తర్వాత పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు అందులో వాటర్ పోసి 2-3 సార్లు బాగా కడగండి. తర్వాత ఫ్రెష్గా వాటర్ని పోసుకొని 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే రాత్రి నానబెట్టుకోవాలండి. అదే ఈవినింగ్ స్నాక్గా చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, జొన్నలు చక్కగా నానాయి కదా. ఇప్పుడు అందులోని వాటర్ని పంపేసుకొని కుక్కర్ గిన్నెలో వేసేసుకోవాలి. అందులో 1.5 కప్పు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి. జొన్నలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. జొన్నల్ని నొక్కి చూస్తే మెత్తగా మెదగాలి. ఒకవేళ మీకు ఉడకకపోతే అందులో నీళ్లు పోసి మరో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఈ జొన్నల్ని స్ట్రైనర్లో వేసేసుకొని ఎక్స్ట్రా వాటర్ని వడగట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి లేదా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే 2 ఎండుమిరపకాయలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. మరి ఎర్రగా వేయించుకోని అవసరం లేదండి, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ అందులో ఒక పావు స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే తిన్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న జొన్నలను వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
సాల్ట్ కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత అందులో ఒక కప్పు క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ ఉడికించుకుంటే జొన్నలు గట్టిగా అయిపోతాయండి. సో జస్ట్ 2 మినిట్స్ ఫ్లేవర్స్ అన్నీ కూడా జొన్నలకు పట్టేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫైనల్గా ఒక చెక్క నిమ్మరసం పిండుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుంటే ఎంతో రుచికరమైన ఆరోగ్యాన్ని ఇచ్చే జొన్నలతో బ్రేక్ఫాస్ట్ రెడీ. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.